ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రపంచం మొత్తం అప్డేట్ అయిపోయింది. ప్రతి ఒక్క దానికి అప్డేట్. ప్రతి ఒక్కరు కూడా computer and laptop and C C camera లేనిదే లేరు ఎవరు కూడాను. చూస్తున్నారండి, ఇలాగ వచ్చారు Nallapadu road, Guntur Nallapadu road, Sriram Nagar main road, Gayatri Shilpasala ఆపోజిట్లోనైతే మాత్రం ఏజీ ఇన్నోవేటివ్ టెక్ సొల్యూషన్స్ అనే షాప్ అయితే ఓపెనింగ్ చేయబడింది నూతనంగా ఇవాళ అయితే మాత్రం. చూస్తున్నారా, మన గుంటూరు ఆదరణకర్త మినిస్ట్రీస్ చర్చి తరపున సిస్టర్ రిబ్కా గారు అండ్ జోసఫ్ గారు తరపున అయితే గ్రాండ్గా ఓపెనింగ్ చేయడం అయితే జరిగిందండి. ఇవాళ నవంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం నాడు ఓపెనింగ్ చేయబడింది. మీకు అతి తక్కువ ధరలో computer and laptop and C C కెమెరాలు ఎక్స్చేంజ్ అయినా ఏమైనా రిపేర్లు ఉన్నా కానీ ప్రతి ఒక్కటి మీకు అవైలబుల్గా మీకు అందుబాటు అయిన ధరలో ఏ ఒక్క డౌట్స్ ఉన్నా కాల్ చేసినా మీకు ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇవ్వబడును. అవసరమైతే మీ ఇంటికి వచ్చి రిపేర్ చేసే విధంగా మీకు ప్రతి ఒక్క అందుబాటులో ఉంటాయండి. మీరు సంప్రదించగలరండి. మరొకసారి చెప్తాను, Nallapadu road, Guntur Nallapadu road, Sriram Nagar main road, Gayatri Shilpasala opposite అండి. ఇక్కడైతే మాత్రం ఏజీ ఇన్నోవేటివ్ టెక్ సొల్యూషన్స్ అనే షాప్ ఓపెన్ చేయబడింది. Computer and laptop and C C camera ప్రతి ఒక్కటి రిపేర్ అండ్ కొత్త అమ్మబడును, పాత తీసుకొని బడిన ఎక్స్చేంజ్ కూడా చేయబడునండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయొచ్చు, అతనికి ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కటి ఇస్తారని చూసి చర్చి వాళ్ళు అందరి ద్వారా. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.